హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to my channel C S Muchatlu. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. ఇంతకుముందు వీడియోలో కంపల్సరీ sankranthiki నోముకోవాల్సిన నోములు రెండు రకాల నోముల గురించి అయితే తెలియజేశాను. జనరల్గా మనం మంగళవారం రోజు ఆరాధించే దేవుళ్ళు ఎవరు? వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, హనుమాన్, గౌరమ్మ, are Shri Gauri, Durgadevi, పసుపు వత్తులు, వీటికి సంబంధించిన నోములైతే నోముకోవాలని అంతటా అయితే వినబడుతుంది. కాబట్టి ఈ వీడియోలో నేను మంగళవారం నోముకోవాల్సిన అన్ని రకాల నోముల గురించి డీటెయిల్గా అయితే వన్ బై వన్ నేను తెలియజేయడం జరిగింది. మీకు ఏదైనా నోము గురించి తెలుసుకోవాలని ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నెక్స్ట్ ఆ నోము గురించి డీటెయిల్గా మాత్రం తెలియజేస్తాను. నవదుర్గా నోము ఒకటోది, రెండోది శ్రీ గౌరీ నోము. ఇవి తప్పకుండా నోముకోవాల్సిన నోముకో నోములు అని చెప్పేసి అయితే అంతటా వినబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వినాయకుని నోము, మోదకాల నోము, ఎలక్కాయల నోము, ఉండ్రాళ్ళ నోము, పదమూడు జంజాల నోము, వినాయక వ్రతకల్ప బుక్స్ నోము, హనుమాన్ చాలీసా నోము, గంగమ్మ గౌరమ్మ నోము. నెక్స్ట్ వచ్చేసి పసుపు తోట నోము, త్రిమూర్తుల నోము, త్రిదేవతా నోము, గ్రహణ గౌరీ నోము, శ్రీకృష్ణ వైభవం నోము. నాకు తెలిసి నోములు అందరికీ అన్ని రకాలు తెలుసు, కానీ గ్రహణ గౌరీ నోము మేబీ కొంతమందికి తెలుసు అని నేను అనుకుంటున్నాను. అలాగే శ్రీకృష్ణ వైభవం కూడా కొంతమందికే తెలుసు అని అయితే నేను అనుకుంటున్నాను. మీకు కావాలంటే చెప్పండి, ఆ నోము కూడా నేను డీటెయిల్గా అయితే పెడతాను. పసుపు కొమ్ముల నోము, గ్రహణ గౌరీ నోము, గౌరమ్మ ప్లేట్స్ నోము, తులసి కోటల నోము, తులసి దళాల నోము. అది కోతలు అని రాంగా పడ్డది, దయచేసి మన్నించండి. తులసి కోటల నోము ఇది. ఈ ఇవి కూడా అంటే మంగళవారంకి సంబంధించిందంతా కూడా నేను ఒక లిస్ట్ రూపంలో చేసేసి మీకు వన్ బై వన్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అలాగే ఇందులో వత్తులు కూడా మీకు మెన్షన్ చేస్తాను. వత్తులు కూడా ఎవరికైనా కావాలంటే నాకు చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి చెరుకు తోట నోము, సత్యాలక్ష్మి, సదాలక్ష్మి, సంధ్యాలక్ష్మి నోము. ఇది కూడా చాలా బాగుంది నోము. గౌరీదేవి వైభవం నోము, పోచమ్మ దొంతుల నోము, పోచమ్మ జల్లెళ్ళ నోము, నూట ఎనిమిది పువ్వొత్తుల నోము, రుద్రవత్తుల నోము, కమలం వత్తుల నోము, కుంభవత్తుల నోము, దారపు వత్తుల నోము. ఇవి ఏ వత్తులు కావాలన్నా నా దగ్గర ఉన్నాయి. లాస్ట్కి స్క్రీన్ మీద నెంబర్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. మీకు ఎవరికి ఏ వత్తులు కావాలన్నా నాకు వాట్సాప్ చేయండి, నేను అరేంజ్ చేస్తాను. చేతితో చేసినవి ఉన్నవి, దారంతో చేసినవి రెండు రకాల వత్తులు నా దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికి కావాలన్నా sankranthi వరకు నేను అరేంజ్ చేసి ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మోదక వత్తుల నోము, పుష్కరిణి వత్తుల నోము, జిల్లేడు వత్తుల నోము, గోపురం వత్తుల నోము, అరటి నార వత్తుల నోము. ఇవన్నీ కూడా మంగళవారం నోముకోవాల్సిన వత్తుల డీటెయిల్స్ అన్నమాట. ఏ వత్తులు కావాలన్నా కూడా ఒక ప్యాకెట్లో పదమూడు చొప్పున పదమూడు ప్యాకెట్లు అరేంజ్ చేసుకోవాలండి. పెద్ద వత్తులు అయితే పదమూడు, బట్ చిన్న చిన్న వత్తులు అయితే ఒక్క ప్యాకెట్లో పదమూడు, పదమూడు ఇంటూ పదమూడు ప్యాకెట్లుగా చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్క వత్తి ఇస్తే బాగోదు కాబట్టి పదమూడు వత్తులు అన్నమాట. అష్ట గణపతి నోము, గరిక గణపతి నోము, బెట్టబేడల గణపతి నోము, పోక గణపతి నోము, సంకట చతుర్థి గణపతి.